ఆ ఇక మొన్న వరంగల్ పోతుంటే ఉప్పలు పోయి హన్మకొండ బస్ ఎక్కిన ఏ వశపడని మందున్నారు. ముంగట ఏనన్నా సీటు దొరకదా అని నీళ్ళసోనే పోయినా. పాపం ఒక ఆమె సంటి బిడ్డను ఎత్తుకొని బస్ ఎక్కింది. బస్ ఏమో పికపికున్నది, ఒక్క లేచి కూసో అమ్మా అని సీటే ఇస్తలేరు. గట్లున్నారు వాళ్ళ మనసులు ఇయాల రేపు. నేనే ఇక జరంత అటు జరగరాదమ్మా, పసిపిల్లని ఎత్తుకున్న ఆమెకు సీటు ఇయ్యాలి కదా అని గట్టిగా అడిగినాక గులుక్కుంటేనే ఒక ఆమె చిన్నగా సంధించింది. ఇక ఆ ముత్తమంత జాగలనే పాపం ఆమె కూసున్నది. బాలింతలకు దివ్యాంగుల కోసం బస్సుల్లో సీటు రిజర్వ్ ఉన్నా కూడా కొంతమంది అయితే జిడ్డతుక్కపోయినట్టే సీట్లకు అతుకుతుర్రు కానీ వాళ్ళు వస్తే లేచి సీటు ఇయ్యాలన్న సోయే ఉంటలేదు.
ఆర్టీసీ బస్సుల ఆడోళ్లకు ఉచిత ప్రయాణం ఏందో గాని మా గోసకొచ్చింది అంటున్నారు దివ్యాంగులు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట కాడ దివ్యాంగులు కొంతమంది ఇట్లా చీరలు కట్టుకొని బస్సు ఎక్కి నిరసన చేసిరు. మరి అలా గోస ఏందో ఈ అన్నయ్య చెప్తున్నాడు ఇనురి.
ఉచిత ప్రయాణం కారణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది వికలాంగులు ఆర్టీసీ బస్ ఎక్కాలంటేనే భయపడేటటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించింది.
మరి అట్లెట్ల ఇబ్బంది అవుతుందన్నా?
వికలాంగులకు ఉన్నటువంటి సీట్లలో కూడా ఆధిపత్యం చెలాయిస్తూ వికలాంగుల సీట్లలో కూడా వారు కూర్చోవటం వల్ల వికలాంగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి
అగోనట నువ్వు అన్నది కూడా కరెక్టే అన్న. మరి ఇప్పుడు సర్కారును ఏం డిమాండ్ చేస్తున్నారు?
వికలాంగులకు గతంలో ఉన్నటువంటి ఒక సీటుకు మరో రెండు అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా.
మరి గాయంత దానికి చీరలు ఎందుకు కట్టుకున్నారన్నా?
వికలాంగుల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పగలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకుని మా వికలాంగుల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది.
కరెక్టే మీరు అన్నది కూడా. ఒకప్పుడు మహిళలకు కేటాయించిన సీట్లలోనే మహిళలు కూర్చొనిద్దాం అనేది, ఇప్పుడు పైసలు పెట్టి టికెట్లు కొన్న మొగోళ్ళకు కూడా సీట్లు ఉంటలేవు కదా. అట్లనే దివ్యాంగుల కోసం ఉన్న సీట్లను కూడా దివ్యాంగులకు కూడా ఇస్తలేరు చాలా మంది. అరే సంటి బిడ్డలతోటి బస్ ఎక్కిన వాళ్ళకు కూడా సీటు ఇవ్వాలన్న ఇంగితం ఉంటలేదు మనుషులకు. మరి బస్సుల శాఖ మంత్రి పొన్నం సారే ఏమన్నా చర్యలు తీసుకొని బదనం రాకుండా చూసుకోవాలి.